నమస్తే నమస్తే నమస్తే.
This is my style. This నమస్తే వచ్చి విజయాక స్టైల్. నా సరిగ్గా కనిపించలేదు అంటే
నా చూడు కనిపిస్తున్నాయి కదా,
నేను నీ మంచిగా కనిపిస్తున్నాయి. నేను ఇప్పుడిప్పుడే ఓకే నేర్చుకుంటున్నాను కాబట్టి ఇది
నేర్చుకుంటుంది. Love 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 love.
అన్ని
ఆ కీర్తి పాప నీకేం కావాలి?
Beach
beach వేవిస్ ఓకే. నేను నీకు ఈరోజు బీచ్ వేవి చేస్తా. మా కీర్తి పాప పాపం ఎన్ని రోజులు ఉండాలి అడుగుతుందో, చాలా రోజులు ఉండాలి beach wave beach waves beach waves అని అడుగుతా ఉంది. ఈరోజు నేను తనకి బీచ్ వేవ్స్ చేస్తా. చూడండి తన హెయిర్ నార్మల్గా కొంచెం సిల్కీగా ఉంది. ఓకే, అమాయకంగా కూర్చుంటుంది ఇప్పుడు. బుంగమూత ఎట్లా పెడతావు కీర్తి?
అది ఎప్పుడంటే అప్పుడు అదే మా ఆయన మీద కొట్లాడినప్పుడు పాడు అరుపులు వస్తుంది.
తనకి ఎక్కువ శిశువార్ అవసరం లేదు, ఊరికే హవా కొంచెం శిశ్వార్, కొంచెం కొంచెం శిశ్వార్ చాలు.
నేనైతే ఈ వీడియో తొందరలోనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి మీరు కానీ.
ఎటు కావాలి నీకు, సైడ్కా మధ్యలోనా?
సైడ్కే ఇట్లానే బాగుంటుంది కొంచెం.
ఇట్లానేనా?
అయినా ముందర అంత పొట్టి పొట్టి ఎంటికలు ఉన్నాయి అసలు.
బాగా ఎట్లా చేయాలనేసి నేను ఈ పిల్ల ఇంటికి లేవు కదా కాబట్టి చేస్తున్నాను మేడం అని చెప్పి. సుమాను కూడా అదే చెప్పాను. సుమా ఏంటండవా?
తనకి అట్నే చెప్పాలి. బీచ్ వేవి చేసి మేడం నేను పూల పూల పుబ్బ చేస్తున్నా అని చెప్పాలి. సునా అద పూల పూల అంటది.
అంటే
స్ప్రే వెయ్య, okay? Without spray.
Without spray, spray వద్దు.
ఆల్రెడీ కీర్తి పాప చాలా బ్యూటిఫుల్, ఇంకా బ్యూటిఫుల్గా అవుతుంది ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, అట్లా తయారు చేస్తున్నా.
అసలు ఎంటికలే లేవు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒత్తుగా ఉండే నా ఎంటికలన్నీ ఊడిపోయినాయి తెలుసా.
చాలా మందికి అదే ప్రాబ్లం.
చూడండి ఫ్రెండ్స్ ఇక
మా కష్టానికి ఒక లైక్ వేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ అని క్లిక్ చేయండి.
ఇప్పుడు కీర్తివి కొంచెం పల్చగా ఉన్నాయి కదా, ఈ వేవ్స్ చేస్తే ఏంటంటే కొంచెం ఒత్తుగా కనిపిస్తుంది, చుట్టూ స్టైల్గా ఉంటుంది, ఇంకా ఒత్తుగా కనిపిస్తుంది. మీరు
స్టైల్ అంటే ఏమన్నా అనుకునే ఫ్రెండ్స్, మాది పక్కా పల్లెటూరు. ఓకే, మేము పల్లెల్లో పుట్టిన బిడ్డలు అన్నమాట.
అపరిచితుడు సినిమా
అపరిచితురాల్లాగా కనిపిస్తాను ఇప్పుడు నేను.
అపరిచితుడు సినిమాలో విక్రమ్ హెయిర్ ఇట్లనే రింగులు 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 రింగులుగా ఉంటుంది కదా, ఇప్పుడు అపరిచితురాలు అవుతుంది ఈమె.
అని రింగులు రింగులు తిరుగుంటుంది చూడండి, అంతే. అంటే ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ కస్టమర్లకి మనం కూడా అందంగా కొంచెం కనిపిస్తే మన దగ్గర వాళ్ళు చేయించుకోవడానికి ఇష్టపడతారు. మనమే గిజ్జి గిజ్జిగా ఉంటే వాళ్ళకి ఇష్టం ఉండదు ఫ్రెండ్స్.
కాబట్టి నీట్గా ఉండాలి మనం.
నువ్వే నీట్గా లేదు, ఇంకా వచ్చిన వాళ్ళకి ఏం నీట్గా చేస్తావు అన్న ఒక మీనింగ్ వస్తుంది ఆడ. కాబట్టి మనము మన బాధలు ఎన్నున్నా ఏం చేసినా మనం మంచిగా వాళ్ళకు లుక్, అవుట్లుక్ మాత్రం మంచిగా కనిపించాలి. అర్థమైందా?
నేను కూడా ఎప్పుడు ఇట్లా స్టైల్గా.
ఓకేనా ఫ్రెండ్స్?
అల్హమ్దుల్లా హబీబ్తి, అల్హమ్దుల్లా. నా గొంతు నొక్కేసిందమ్మా.
వావ్, మంచిగా అనిపిస్తున్నాయి కీర్తి. పక్క చేస్తా.
నా దగ్గర వస్తానన్నాడు. నేను ఆ రోజు పదిన్నరకి వచ్చింది కలిపి నేను కలిపేస్తేనే పొద్దున్నే వేసినారు, సాయంత్రం అంతా పని చేస్తారు. సామాన్లు పొద్దున్నే వేసినారు. ఫోన్ చేసింది, ఏంది నేను ఫోన్ చేసింది, ఏం చేస్తున్నావు ఇట్లా రూమ్లో ఉంది మీనా ఏం చేస్తున్నావు, నేనేం పని చేస్తున్నా శివ అన్నాడు. సరేలే ఇంకొద్దిసేపు వస్తాను అని చెప్పినాను. సరే అని మళ్ళీ.
Super Keerthi, super. Wow.
వేడి అవసరం లేదు ఎక్కువ నా వాటికి, ఊరికనే వేడి
అట్లానే తీసేస్తున్నా చూడు.
అంతే, బిన్న అణిగిపోతాయి నా హెయిర్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీ అండ్ సింపుల్ చూడండి. జస్ట్ ఇట్లా ఒక్కొక్క పాయలుగా తీసుకున్నాం కదా, ఈజీగా జస్ట్ ఇట్లా చూడండి. మీరు ఇలా తిప్పారనుకోండి, రోల్ చేసి వదిలిపెడితే మీకు వేవ్లు వస్తూ ఉంటాయి. చూడు ఫేస్ ఎంత బాగా కనిపిస్తుంది చూడు కీర్తి, చూడు అద్దంలో మంచిగా కనిపిస్తుంది కదా.
దండిగా కూడా కనిపిస్తున్నాయి కురులు.
చాలా సింపుల్ అండ్ ఈజీ. చూడండి ఎంత సింపుల్గా ఇలా ఇలా అంటున్నానా, వేవ్లు అయిపోతున్నాయి. మీకు కర్లీ అయినా వేవ్స్ అయినా బీచ్ వేవ్ అయినా సేమ్ స్టైల్లో చేసుకోండి. ముద్దులే ముద్దులు ఆడుకుంటాను.
ఆన్లైన్ ముద్దులు,
ఆన్లైన్ ముద్దులు, ఇంకా
ఆన్లైన్ ఎంగేజ్మెంట్లు, ఆన్లైన్ పెళ్ళిళ్ళు, ఆన్లైన్ ముద్దులు.
తనకు తనే ముద్దు వస్తుందమ్మా.
ఒక మెసేజ్ తప్ప, ఒక శోభనం తప్ప, లేకుంటే ఆన్లైన్లో అయిపోవాలి కూడా. ఇంకొకరు ఒకరు ఉండాల్సిన అవసరం లేదు మన పక్కన.
అవసరం లేదు. ఫైనల్గా అయిపోయినాయి.
మొగోడు రాకముందే పార్టీ పార్టీ.
చూసారా ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, నా జుట్టు చూడండి, నా బీచ్ వేవ్ అయిపోయింది చూడండి.
సూపర్గా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.
కర్లీ కర్లీ ఉంది కదా, కర్లీ కర్లీగా మంచిగా ఉంది కదా. ఇది మన ఇంటికాడ వేసుకుంటే మాత్రం కుక్కలు ఖచ్చితంగా తరుముకుంటాయి ఫ్రెండ్స్.
మంచిగా ఉంది, మంచిగా.
ఇక్కడైతే ఇది స్టైల్ అన్నమాట. అంటే నేను చూడడం ఏమంటే
ఎంత పిచ్చి పిచ్చిగా ఉంటే అంత
స్టైల్.
స్టైల్. నాలుగు రోజులు తలగడగకుండా పిచ్చి పిచ్చి వస్తారు కష్టం.
ఫోర్ డేస్ వాష్ చేసుకోరన్నమాట. తల తల వాష్ చేసుకోకుండా ఇక్కడికి వస్తూ ఉంటారు.
వీడికి వచ్చేస్తారు
అదే మీకు నచ్చిందా ఫ్రెండ్స్? చూడండి ఎంత సూపర్ సూపర్ సూపర్గా కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న వేవ్స్.
ఫ్రెండ్స్. మీకు నచ్చింటే కదా ఈ ఫ్రంట్లో అయితే చూడండి, నాకైతే అసలు హెయిర్ లేదు ఫ్రెండ్స్, నిజంగానే కొంచెం తక్కువ. అయితే ఇక్కడికి వచ్చే ముందు అయితే ఉండేది, కానీ ఇప్పుడు కొంచెం కొంచెం ఊడిపోయింది ఫ్రెండ్స్ బాధల వల్ల.
మీకు నచ్చింది కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా.
లైక్ చేయండి, Share చేయండి, ఎంచక్క సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ అన్నీ విజయ అక్క ఏం వీడియోస్ పెడితే కానీ అవి చూసి లైక్ చేయండి.
I hope.
నేను కూడా తొందరలో యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్?
నాకు కూడా కొంచెం లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్లు కొంచెం పక్కన ఉంచండి.
కీర్తి పాప కూడా యూట్యూబ్ ఛానల్ స్టేట్ చేస్తా స్టార్ట్ చేస్తుందంట.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే గిచ్చుతా.
లేకపోతే గిచ్చుతాం.
చిన్నగా క్యూట్గా, ఎక్కువగా చిన్నగా గిచ్చుతాం చూడు.
ఓకేనా?
కీర్తి, ఇన్స్టాగ్రామ్లో పెట్టినా చూడు నేను ఒకటి నీకు.
Bye friends, bye.
ఇప్పుడు మీ
Bye bye bye. నమస్తే నమస్తే నమస్తే.
This is my style. This నమస్తే వచ్చి విజయాక స్టైల్.
నేను సారి ఫోన్ ఎత్తున్నా, పను
నా సరిగ్గా కనిపించలేదండి,
నా చూడు కనిపిస్తున్నాయి కదా,
ఖాళీగా లేదు, ఓకేనా?
నేను నీ మంచిగా కనిపిస్తున్నాయి. నేను ఇప్పుడిప్పుడే ఓకే నేర్చుకుంటున్నాను కాబట్టి
నేర్చుకుంటుంది.
కస్టమర్లు ఉన్నారు, నేను ఎలా ఫోన్ ఎత్తేది?
ఇది
రెండు చేతుల్లోనే నేను ఏమన్నా ఆడుకుంటున్నానా?
Love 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 love.
అన్నీ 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 అన్నీ
అయితే ఇప్పుడు నువ్వు ఇండియాలో లేవు, కువైట్లోనే ఉన్నావు, నేను చూసిన.
ఇలానేనా?
ఇలాగే కదా ఫ్రెండ్స్.
చూపి.
హార్ట్ కాదు,
ఇక్కడ
వద్దు, ఇదే బాగుంది, ఇదే బాగుంది friends.
ఉందా చూపి, back side, back side చూపి,
heart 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 heart. Bye bye.
Bye.
Back చూపి, బ్యాక్.
Please ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సైడ్కున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. తప్పకుండా Vijaya cooking and beauty ఛానల్ని ఫాలో కండి. తర్వాత కీర్తి కూడా ఛానల్ ఓపెన్ చేస్తుంది.
నేను కూడా మంచిగా కుకింగ్ వీడియోస్, ఇట్లా బ్యూటీ టిప్స్ ఇలాంటివి పెడతాను, వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. మీరు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, షేర్ కూడా చేయండి. మంచిగా షేర్ చేసి నా ఛానల్ ఇంప్రూవ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఓకే, నేను చాలా కష్టపడి చేస్తాను ఫ్రెండ్స్, ఇష్టంతో కూడా చేస్తాను. ఓకే, నాలాగా కష్టపడి ఇష్టంతో చేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ మంచిగా పైకి రావాలని నేను కూడా కోరుకుంటూ బాయ్.
నాకు కూడా చాలా ఇష్టం. Bye bye.